హాయ్ అండి అందరికీ. ఈరోజు స్నాక్ ఐటెం చేస్తున్నానండి ఈవినింగ్ అప్పుడు. ఎప్పుడైనా మనము టీవీ చూస్తూ తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. పచ్చిశనగపప్పు ఒక కప్పు నానబెట్టేసానండి. చక్కగా నానిపోయిన తర్వాత ఇలాగా ఆయిల్ పెట్టి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లో అంటే ఇలాగ వడకట్టేసుకోవాలండి, లేదంటే వాటర్ వాటర్ ఉంటాయి అన్నమాట. వాటర్ లేకుండా ఈ విధంగా వడకట్టుకొని నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల సేపు నానబెట్టిన తర్వాత ఈ విధంగా జల్లెడ దాంట్లో వడకట్టేసుకొని, జల్లెడ గెరిట ఉంటుంది కదండి, అందులో వడకట్టుకోవాలన్నమాట. ఇవి వడకట్టేసుకొని ఇలాగ ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అనమాట ఇవి. ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటాయి చక్కగా, అసలు ఏమీ పాడవ్వండి, చక్కగా ఉంటాయి అన్నమాట, నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా మనకి ఏదన్నా తినాలనిపించినప్పుడు చక్కగా ఇవి తినొచ్చు అనమాట. టీవీ చూస్తున్నప్పుడు అలాగా పిల్లలకి కూడా చక్కగా పెట్టేయచ్చు. ఇలాగైతే ఫ్రై చేస్తున్నానండి. కొంచెం ఎక్కువసేపే ఫ్రై అవుతాయండి, ఎందుకంటే లోపల కూడా ఉడకాలి కదా, అందుకనమాట. ఇవన్నీ ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి ఎందుకంటే ఒకేసారి వేస్తుంటే నూనె అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకని రెండు సార్లుగా వేసాను ఆయిల్లో. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేయాలండి. మనకి తెలుస్తుంది అనమాట, గోల్డ్ కలర్ లాగా వస్తాయి అవి. లోపల కూడా ఫ్రై అయితే తినడానికి చాలా బాగుంటాయి. చాలా కమ్మగా ఉన్నాయండి అసలు, చాలా బాగున్నాయి అన్నమాట, అసలు మంచిగా ఉన్నాయి. ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకొని చిల్లులు బౌల్ ఉంటుంది కదండి, అందులో వేసామంటే ఆ నూనె అంతా కొంచెం కిందకి దిగిద్ది అనమాట. ఆయిల్ ఏదన్నా ఉందనుకోండి, అందులో ఆయిల్ అంతా కొంచెం కిందకి దిగిద్ది. ఆ తర్వాత మనము ఉప్పు కారం వేసుకోవచ్చు అనమాట. ఇంకొకసారికి వస్తాయండి, అవి కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసేద్దాము. ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకొని మనము ఫ్రై చేసుకోవాలండి. కడిగి ఇలాగా జల్లెడ గరిటలో వేసేసి ఈ విధంగా నీళ్ళన్నీ పోయిన తర్వాత చేసుకోవాలండి. నీళ్ళ నీళ్ళగా ఉండంగా ఎప్పుడు కూడా ఆయిల్లో వేయకండి, చాలా ప్రమాదం అన్నమాట. ఆ నీళ్ళన్నీ కొంచెం ఆరిపోవాలన్నమాట. ఇంకా కుదిరితే చక్కగా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటే ఇంకా తొందరగా మనకి ఆరిపోతాయి అన్నమాట. ఒక మంచి క్లాత్, ఉతికిన క్లాత్ వేసేసి చక్కగా నీట్గా ఆరబెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాలు మొత్తం దాంట్లో ఉన్న నీరంతా పోయిద్దండి. నీరు పోయిన తర్వాత మనం ఫ్రై చేసుకోవచ్చు. వాటర్ వాటర్తో మాత్రం ఎప్పుడు చేయకండి, ఆయిల్ తోటి చాలా కష్టం అన్నమాట. వాటర్ అంతా పోయిన తర్వాతే మనం ఆయిల్లో యాడ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే.
ఆయిల్ దగ్గర పని చేసేటప్పుడు ఇలాంటి విషయాలు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. బాండీ కూడా కొంచెం జాగ్రత్తగా వెనక్కి పెట్టుకొని నీట్గా చేసుకోవాలన్నమాట. ఏదైనా ప్రశాంతంగా చేయాలండి. కొంచెం గందరగోళంగా చేసేసాము అంటే అవి సరిగ్గా కూడా రావన్నమాట. కొంచెం ప్రశాంతంగా చక్కగా నానబెట్టుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకొని చక్కగా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకొని, ఆరబెట్టుకోకపోయినా ఇలాగ బౌల్లో కూడా వేసుకోవచ్చండి. జల్లెడ లాంటి గెరిటలో కూడా వేసుకోవచ్చు. నీరంతా పోయేదాకా పక్కకైతే పెట్టాల్సిందేనండి. అన్నీ ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై చేస్తున్నానండి. కరివేపాకు కూడా ఫ్రై చేసుకుని అందులో వేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఆయిల్ ఏం పీల్చలేదండి, ఆయిల్ మొత్తం అలాగే ఉందన్నమాట. పెద్దగా ఆయిల్ ఏమీ రాదు ఎక్కువ. ఇంకా అన్నీ తీసేసుకొని కరివేపాకు అందులో వేసేసుకుందాము. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం మామూలుగా కూరల్లో వేసుకుంటాం కదండి మసాలా కారం ఉంటుంది కదా, అంటే మసాలా కారం అంటే మరీ విపరీతంగా మసాలాలు ఏమీ యాడ్ చేయనండి, కూర కారం అన్నమాట ఇది. ఆ కూర కారం కొంచెం యాడ్ చేసేసుకొని, అంటే మీరు కారంగా తినేలాగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లైట్గా కారం వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఉప్పు అయితే సరిపడా చక్కగా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని చక్కగా ఏదైనా సీసాలో పోసి ఉంచుకుంటే చాలా రోజులు వస్తాయండి. ఎప్పుడైనా కావాలంటే చక్కగా తినొచ్చు అనమాట. ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి ఇంట్లో. మీకు ఏదైనా టైం ఏమైనా దొరికితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. చూసారుగా ఈ విధంగా వచ్చినాయండి, చక్కగా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కమ్మగా ఉన్నాయి తింటుంటే. కారం ఎక్కువ వేసుకోకండి, ఏంటంటే ఎక్కువ కారం తినకూడదు కదా, లైట్గా చూసి వేసుకోండి. అంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారులేండి, ఎవరిష్టం వాళ్ళది. చూసి వేసుకోండి, బాగుంటాయి అన్నమాట, చాలా కమ్మగా ఉంటాయి అసలు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఆ తర్వాత నేను అటుకుల వడలు చేస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. రెండు కప్పుల అటుకులు వేస్తున్నాను. ఇవి చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి. ఆ కడిగిన వాటర్ తోటే ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టేసాము అంటే చక్కగా నానిపోతాయి.
ఇదిగోండి, అటుకులు ఈ విధంగా నానిపోయాయి అన్నమాట. నానిపోయిన తర్వాత వాటర్ అంతా ఈ విధంగా పీల్చేసుకుంటుంది.
నానిపోయిన తర్వాత ఇది ముప్పావు కప్పు అండి శనగపిండి, అందులోనే బియ్యపిండి అనమాట.
ఇందులో బియ్యం పిండి అలాగే
ఆ ముప్పావు కప్పులోనే సగం సగం వేసాను.
శనగపిండి అన్నమాట. రెండు సగం సగం తీసుకున్నాను. ఇందులో వేస్తాం, ఇప్పుడు కలిపేద్దాం.
అది ఇలాగా అటుకుల్లో వేసేసుకోవాలి.
ఒక చుక్క వాటర్ అవసరం అయితే కనుక వాటర్ వేసి కలుపుదాం.
అన్నీ మెత్తబడిపోతాయండి అటుకులన్నీ. అందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇవన్నీ కోసి రెడీ చేశానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకండి. ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కరివేపాకు వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. చక్క నీట్గా కలిపేసుకోవాలండి. వడలు ఏ విధంగా గట్టిగా ఉంటే వస్తుందో ఆ విధంగా పిండి కలుపుకోవాలన్నమాట. ఇది వడలే కాదండి, చక్క పునుగులు కూడా లాగా వేసేసుకోవచ్చు అనమాట. పునుగులు లాగా కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్నవి వేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడైతే నేను వడలు చేస్తున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్క నీట్గా కలిపేసుకోండి. ఎప్పుడైనా అనుకోకుండా మనం ఏదైనా స్నాక్ ఐటెం చెయ్యాలి అనుకున్నా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మంచిగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేశారు అంటే అది మొత్తము పలచగా అయిందనుకోండి, మళ్ళీ ఏదో ఒక పిండి వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే మీకు పొరపాటున ఎప్పుడైనా ఆ విధంగా పలచగా అయిందనుకోండి, కొంచెం బియ్యం పిండి కానీ లేదంటే శనగపిండి కానీ యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఆ విధంగా చేసుకుంటే బియ్యం పిండి కాకపోయినా గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని చక్కగా ఇలా చేసేసుకొని వడల్లాగా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకోవచ్చండి. ఇవి చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మామూలుగా మినప్పిండి వడలు కాదు కదండి, అవైతే చేసి ఉంచుకోవడానికి అసలు కుదరదన్నమాట. ఇవైతే చక్క నీట్గా చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి వడలైతే, చక్కగా మెత్తగా కూడా వచ్చాయి. క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువసేపు మనం స్టవ్ మీద ఉంచేసామంటే క్రిస్పీగా వస్తాయన్నమాట. మరీ గట్టిగా కలిపేయకండి, వడలు కూడా గట్టిగా ఉంటాయి. కొంచెం ఈ విధంగా కలుపుకుంటే బాగా వస్తాయన్నమాట. అన్నీ ఈ విధంగా చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే ఇంకా బాగా మెత్తగా రావాలి అనుకుంటే కనుక ఆలుగడ్డ ఒకటి శుభ్రంగా చెక్కంతా తీసేసి చక్కగా తురిమేయాలన్నమాట. తురిమేసి ఇందులో కలిపేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఆ విధంగా చేసుకున్నా కూడా ఆలు ఇష్టమైన వాళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు.
ఆలు కొందరైతే తినరనమాట, కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు, కొందరు తినకూడదని కూడా అంటూ ఉంటారు. అలాగైతే ఈ విధంగా చేసుకోండి. ఆలు నచ్చితే ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటాయి. అన్నీ ఇలాగా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నానండి. ఈరోజు కొంచెం చిన్న బాండీ పెట్టానండి, పెద్ద బాండీ పెట్టలేదు. ఎక్కువ చేయట్లేదు కదా, కొంచెమే కదా అని చిన్న బాండీ పెట్టాను అనమాట. ఈ విధంగా ఫ్రై అవుతున్నాయండి. కొంచెం సమయం పడుతుందండి ఫ్రై అవ్వడానికి. ఇలా వేయగానే అలాగా అవ్వవన్నమాట, ఎందుకంటే లోపల కూడా ఫ్రై అవ్వాలి కదా. అందుకని నేను ఎక్కువ కాక రానివ్వకుండా ఈ విధంగా వేసాను అనమాట. ఫుల్ కాక వచ్చేసి వేడి వచ్చేసింది అనుకోండి, వేయగానే నల్లగా అయిపోతాయి అన్నమాట. అందులో మళ్ళీ లోపల ఫ్రై అవ్వకుండా ఉంటాయి. మళ్ళా ఏంటంటే వడలు బాగాలేవు అనుకుంటాం అన్నమాట. చక్కగా ఈవెన్గా ఫ్రై అయితే కనుక కమ్మగా ఉంటాయండి. చక్కగా నీట్గా చేసేసుకోవచ్చు ఈ విధంగా. సింపుల్ అండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఏదైనా స్నాక్ ఐటెం కావాలి మనకి అనుకున్నప్పుడు చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. నీట్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి. ఎక్కువ సమయం ఏం పట్టదండి. ఒక ఉల్లిపాయ కోసేసుకోవాలి, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, అంతే మనం కట్ చేసే, ఇంకేం ఉండవండి. అంటే ఎప్పుడైనా చుట్టాలు అలాగా వచ్చినప్పుడు మనం ఏదైనా చేద్దాం అనుకుంటాం కదండి. గబగబా పిండి నానబెట్టుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అంటే నానబెట్టి రెడీగా ఉంటే పర్వాలేదు, ఉండదు కదా ఒక్కొక్కసారి మన ఇంట్లో. ఆ టైంలో మనం ఇవైతే చక్కగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి, తీసేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. ఇందులో ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు అలా కూడా వేసుకోవచ్చండి, నచ్చితే మీకు ఆ విధంగా కూడా వేసుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే కొంచెం తోటకూర అలాంటివి యాడ్ చేసుకోవాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇంకొకసారికి వస్తుందండి పిండి, అవి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను.
ఇలాంటి చిన్న బాండీలు పెట్టుకున్నామంటే భలే ఇబ్బందిగా ఉంటుందండి. నేను ఇవాళ ఎందుకో ఇది పెట్టాను, భలే ఇబ్బంది పడ్డాను అనమాట. మామూలుగా పెద్దవి పెడుతూ ఉంటాను బాండీలు. ఆయిల్ బా ఆయిల్లో ఫ్రై చేయాలి అనుకుంటే మాత్రం నేను కొంచెం పెద్దయ్యే పెడతానండి. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పడుతుందేమో అని భయం అన్నమాట. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకోవడమే. చూసారా, ఆయిల్ కూడా పక్కకి పడుతుంది అనమాట చిన్నది పెట్టడం వలన. ఆ టిఫిన్ సెంటర్లో పెద్ద పెద్ద స్టవ్ల మీద చేయడం అల ఆ విధంగా అలవాటైపోయి ఇలాగ చిన్న స్టవ్ల మీద చేయాలంటే చాలా లేట్ అవుతున్నట్టు ఉంటుందండి నాకు. అక్కడ ఒకేసారి అన్నీ చేసేస్తాను కదండి, చక్కగా తొందరగా అయిపోతుందన్నమాట పని కూడా. మనం ఎంతమంది ఉన్నా చక్కగా అందరికీ ఇచ్చేయచ్చు, అలాగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలాగ ఇంట్లో చేస్తే మాత్రం ఇలాగేనండి, చాలా లేట్ అవుతుందన్నమాట. టైము ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది చిన్న స్టవ్ల మీద చేయడం వలన. చూశారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయాయండి. మీకు నచ్చితే కొంచెం ఈ వీడియోని లైక్ చేయండి. అందరూ లైక్ చేయడం మర్చిపోతున్నారండి.
Me, where you I will.